సో కంప్లీట్ షూటింగ్ మొత్తం అయిపోయిందా?
ఎప్పుడైపోయింది సార్. అంటే బ్యాలెన్స్ ఉంటే నేను ప్రమోషనల్ సాంగ్స్ ఏ షూట్ చేద్దాం అనుకుంటున్నాను, అది తప్ప ఇంకేం లేదు.
ఓకే.
ప్రమోషన్ కోసం షూట్ తప్ప సినిమా అంతా అయిపోయింది.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఎన్ని సాంగ్స్? Chiranjeevi గారు అంటేనే సాంగ్స్ ఇది కదా.
అన్ని సాంగ్స్ ఉన్నాయి సార్.
ఉమ్. అన్ని సాంగ్స్ అంటే ఎన్ని? ఐదా నాలుగా?
ఐదు ఐదు but
ఆ? ఐదు songs including promotional song.
Promotional song సెపరేట్గా అనుకోండి, అది షూట్ చేసి మనం ఇది. బట్ ఆ ప్రమోషనల్ సాంగ్లో వచ్చిన ఇది కూడా అంటే సినిమాలో ఉన్నదే, దాన్నే కొంచెం స్టైల్ మార్చి ప్రమోషనల్గా వాడతాం.
రీసెంట్గా సాంగ్ ఫినిష్ చేశారుగా,
అవును, స్పెషల్ సాంగ్
నాగిని సాంగ్ అది ఎలా?
నాగిని సాంగ్ కాదు సార్.
ఉమ్.
మౌనిరాయ్ మౌనీరాయ్ అనే అమ్మాయి నాగిని సీరియల్ వల్ల ఫేమస్ అవడం వల్ల నాగిని సాంగ్ అని ఒక పేరు పెట్టి రగులుతుంది మొగల పొద అని చెప్పి మీ ఛానల్లో స్క్రోల్ చేశారు, వేరే ఛానల్స్లో కూడా స్క్రోల్ చేశారు.
నాగి యా నాగిని ఓకే,
దానికి దీనికి ఏ సంబంధం లేదు.
సంబంధం లేదు. ఓకే, ఒక స్పెషల్ సాంగ్.
ఇది ఫ్రెష్గా ఒక స్పెషల్ సాంగ్ ఇది, స్పెషల్ సాంగ్ ఇది. అండ్ కథలో వచ్చే అంటే కథను ముందుకు తీసుకెళ్ళే ఒక సాంగ్,
సో ఒక కీలకమైన ఇదే.
ఒక కథ జరుగుతుంది అక్కడ.
ఓకే,
ఆ సాంగ్ జరుగుతున్నంతసేపు కూడా ఒక కథ జరుగుతుంది చుట్టూ.
సమ్మర్ రిలీజ్ అన్నారు.
అవును,
సో ప్రమోషనల్ సాంగ్ ఇంకా బ్యాలెన్స్ అంటే ఇక V F X work.
V F X almost complete అయిపోతున్నాయి సార్. ఫైనల్ టచ్అప్స్ కానీ, రీచెకింగ్ కానీ, అవుట్పుట్ డెలివరీ ఇవి జరుగుతున్నాయి, చిన్న చిన్న వర్క్స్.